రాష్ట్రంలో రాష్ట్రంలో శాఖల కేటాయింపుపై మల్లగుల్లలు అయితే పడుతూ ఉన్నారు. అధిష్టానంతో సీఎం సంప్రదింపులు అయితే చేస్తూ ఉన్నారు. ఇటీవల మనం చూసుకున్నట్లయితే తెలంగాణ మంత్రివర్గ విస్తరణ పూర్తయిన నేపథ్యంలో శాఖల కేటాయింపుపై చర్చ ఊపందుకుంది. దీనిపై అధిష్టానంతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి పరికేశ్వరంలో ఢిల్లీ అయితే చేరుకున్నారు. మంత్రుల శాఖల పునర్వ్యవస్థీకరణపై అధిష్టానంతో చర్చించనున్నారు. మంత్రుల శాఖలో పెద్ద మొత్తంలో మార్పులు చేర్పులు జరుగుతున్నట్లు పార్టీలో చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆర్థిక, పౌర సరఫరాల శాఖ మంత్రులు మార్పుపై ఏఐసిసి అధిష్టానంతో సీఎం చర్చిస్తున్నట్లయితే తెలుస్తుంది. మున్సిపల్, విద్యాశాఖ, విద్యాశాఖ, ఇతర శాఖల కేటాయింపులపైన కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు కీలకమైన హోంశాఖ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతోంది. శ్రీధర్ బాబుకు ఐటీతో పాటు ఇతర శాఖలు కేటాయించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద తెలంగాణలో ఉన్న అన్ని శాఖలకు సంబంధించి మొత్తం మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో మొత్తంగా ఈయన రాహుల్ గాంధీ గారితో మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది అనమాట శాఖల మార్పుకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.